Welcome to N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండ్ల మధ్యలో ఒక two B H K independent house సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో చాలా స్పేసెస్గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో నియర్ బై మనకు బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే జస్ట్ ట్వంటీ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఉప్పల్ నియర్ బై chengicherlaa లో ఉంటుంది. chengicherlaa మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. సో మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots హైవేకు దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి రెండు కోట్ల వరకు independent houses, open plots, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. Boduppal, Medipalli, Narapally, Warangal highway, outer ring road లోపల మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ కావాలంటే మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి.